Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు మేమేంటంటే మా ఊరికి కొత్తగా రైలు కట్ట వేశారండి. ఆ రైలు కట్ట చూడటానికి వెళుతున్నాము. ఇదిగో చూడండి, పిల్లలు చాలామంది సాయంత్రం అయ్యేసరికి మొత్తము చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి 4 గంటల నుంచి 6 గంటల దాకా ఇక్కడే ఉండి చూసి పొద్దుగూకేసరికి వెళ్ళిపోతుంటారండి. అంటే కొత్తగా వేసేది కదా, అందుకని పిల్లలు పెద్దోళ్ళు అంతా ఆడోళ్ళు మగవాళ్ళు అందరూ వచ్చి చూసిపోతుంటారు. చూడండి, ఈరోజు మా వాళ్ళు అందరూ వచ్చారండి. అదిగో బార్కి చివరిన అదిగో చూడండి, దాని మీద నడిచే బండి ఏదో అది, పిల్లలందరూ దాని మీద ఎక్కి తిరుగుతూ ఉంటారు అటు ఇటు. ఇంకా సరిగా పూర్తి కాలేదండి ఇది. ఇది నడికుడి నుంచి శ్రీకాళహస్తి దాకా అంట ఇది రైలు కట్ట వేస్తున్నారంట. ఇంకా పనులు పూర్తి కాలేదు, అక్కడక్కడ పనులు ఇంకా ఉన్నాయి. ఇదిగో ఇప్పుడు ఇది కూడా కొంచెం దూరం దాకే ఉంది, ఆగిపోయింది. ఇదిగో ఇటువంటి పూర్తి అయిపోయింది. పిల్లలు చూడండి ఎలా తిరుగుతున్నారు. మా మానస అండి, మా వాడిలేని ఇల్లంతా అసలు చాలామంది వచ్చిపోతున్నారండి. ఇదిగో చూడండి, ఇటు ఇంతవరకే వేశారు, ఇంక ఇక్కడ పని ఆగిపోయింది. ఇక్కడ ఇంకొక రోడ్డు ఉందండి కింద నుంచి, అది పైన బ్రిడ్జి కట్టాలట్టుంది, అందుకని ఇంతవరకు ఆపేశారు, ఇంతవరకు ఆపేశారండి. అది ఇక్కడ కింద రోడ్డు ఉంది, అది కింద పక్క రోడ్డు ఒకటి ఉంది. కొత్తగా రైలు కట్ట అంటే అదొక ఆనందంగా ఉంటుంది కదండి పక్కన వాళ్ళందరికీ చూడటానికి ప్రతిరోజు వస్తూనే ఉంటారు. ఒకరోజు వీళ్ళంతా మా వాళ్ళంతా వచ్చారండి. తర్వాత రోజు వాళ్ళతోటి నేను కూడా వచ్చాను. మళ్ళీ మొత్తం అందరం కలిసి మళ్ళీ ఒక ఆదివారం మళ్ళీ వచ్చాము.
అదిగో చూడండి, అది రోడ్డు. మామూలుగా ఇక్కడ పెద్ద బ్రిడ్జి వేయాల్సి ఉంటుంది. ఇంకా అది బ్రిడ్జి చేసిన తర్వాత మళ్ళీ అక్కడ పనులు మొదలవుతాయేమో. అదిగో అవన్నీ కావాల్సిన వస్తువులన్నీ అక్కడ ఏడ ఏడ పడేసి ఉన్నారు. కిందకి దిగటానికి అదిగో మెట్లు అయ్యాయి. అంటే ఇక్కడ పక్కన రోడ్డు ఉంది కదా, అందుకని ఇక్కడ మెట్లు పెట్టారు. మామూలుగా ఎక్కటానికి దిగటానికి అక్కడ మెట్లు పెట్టారు. ఇక్కడ ఈ రోడ్డుకి ఇక్కడ రెండు రోడ్లు కలిసి ఉన్నాయి. ఇది ఒక రోడ్డు ఉంది, మళ్ళీ అవతల పక్క ఇంకొక రోడ్డు ఉంది. ఇక్కడ రెండు రోడ్లు దగ్గర దగ్గరలో ఉండటం వల్ల ఈ కట్ట కూడా చాలా ఎత్తుగా వచ్చిందండి. తిరుగుతూ ఉన్నారండి మా వాళ్ళు. సామాన్ అంతా ఎక్కడే ఎక్కడే పడేసి ఉన్నాయి. అంత వాటికి ఉన్నాయి, ఎంత వాటికి వేసారు. అదిగో పట్టాలు కూడా కొంత అదిగో అవతలకి ఉన్నాయి, ఇటు రాలేదు ఇంకా. మా బొడ్డోడు మటుకు చూడండి, ఎటు పోయినా బొడ్డోడు వెనకెడితే ఉండాలి. ఏదో ఆడుతూ ఉన్నాడు కూర్చొని. ప్రతిరోజు జనం మటుకు చాలామంది సాయంత్రం అయ్యేసరికి గుంపులు గుంపులుగా వచ్చి చూసిపోతుంటారండి. మా వాళ్ళే 3 సార్లు వచ్చిపోయారు ఇప్పటికి. అదిగో అది కట్టండి, పైకి కింద నుంచి పైకి అదిగో ఎక్కుతున్నారు. నేనేమో ఎక్కలేక పట్టుకొని ఎక్కుతున్నాను. ఇది తర్వాత నేను వచ్చినప్పుడుదండి, ఇది మళ్ళీ వచ్చినప్పుడు తీశారు. 2 సార్లు తీసిన వీడియో ఇది. చూడండి చాలా ఎత్తుగా ఉంది. కాయలు దారి పెట్టారు అక్కడ. అదిగో ఇటు అంతా పూర్తి అయిపోయింది. వీళ్ళంతా మా జనాభేనండి. పిల్లలంతా తిరుగుతూ ఉన్నారు. అంటే పొద్దుగు జామున అయితే బాగా చల్లగా ఉంటుంది కదా, అందుకని పొద్దుగు జామున వస్తారు అందరూ. వీళ్ళంతా మా జనాభే. పిల్లలు మటుకు ఆ బండి తిరిగే బండి వేసుకొని తిరుగుతూ ఉంటారు. చూడండి జనం అదిగో చివరి దాకా చాలామంది ఉన్నారు. సరిగా కనిపించటం లేదు. చాలా కిందకి చాలా ఎత్తుగా ఉంది కట్ట. పిల్లలు తెగ తిరుగుతూ ఉంటారు చూడండి.
ఇవి ఇంకొక మెట్లు అండి. యువతల రోడ్డు ఉంది. ఇది ఒంగోలు రోడ్డు అండి. ఇది ఒంగోలు రోడ్డు. ఇందాక చూసింది అది వేరే రోడ్డు, ఇది వేరే రోడ్డు. ఇది ఇటువంటి పూర్తి అయిపోయింది. కట్ట మొత్తం పట్టాలు బాగా మొత్తం వేసేసారు. ఇంకా అటు చివరికి వేయాల్సి ఉంది, అటు ఇంకా పూర్తి కాలేదు. జనం అదిగో చూడండి, దూరానికి గుంపులు గుంపులుగా ఎలా కనపడుతున్నారు అదిగో చూడండి. చాలామంది ఉన్నారండి. మా బ్యాచ్ మొత్తం వచ్చారు ఈరోజు అందరూ. చూడండి జనం ఎలా ఉన్నారు, చాలామంది ఉన్నారండి. చూడండి ఎంతమంది ఉన్నారు. అది కింద బస్సులు పోతుంది, పైన ఎత్తుగా అది బ్రిడ్జి అండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.